ఎన్నికలకు ముందు గీత కార్మికులను ఆదుకుంటామని, వృత్తిని కాపాడుతామని ఓట్ల కోసం అనేక వాగ్దానాలు చేశారు. అధికారంలోకి వచ్చిన తర్వాత మద్యం షాపులు వేలం వేశారు. కొన్ని కోట్ల రూపాయలు ప్రభుత్వానికి ఆదాయం వచ్చింది, ప్రభుత్వానికి కడుపు నిండింది. కానీ మద్యం సిండికేట్ రోజు ఊరు వాడ ఎక్కడ పడితే అక్కడ బెల్ట్ షాపులు పెట్టి కల్లుగీత కార్మిక కుటుంబాలని ఆర్థికంగా దివాళా తీస్తూ ఉన్నారు. అక్రమ మద్యం వరదలా పారుతూ ఉంది. పుట్టగొడుగుల్లో బెల్ట్ షాపులు పెరిగిపోయాయి. ఈ జిల్లాలో ఐదు వేల వరకు బెల్ట్ షాపులు ఉన్నాయి. ఈ నర్సాపురం ఎక్సైజ్ సర్కిల్ పరిధిలో వెయ్యి వరకు బెల్ట్ షాపులు వెలిశాయి. అనేక గ్రామాల్లో బెల్ట్ షాపుల్ని వేలం వేస్తూ ఉన్నారు. ప్రభుత్వానికి తెలీదా? ఎక్సైజ్ వారికి తెలీదా? చూసి చూడనట్టుగా వ్యవహరిస్తున్నారా అని ఆంధ్రప్రదేశ్ కల్లుగీత సంఘం ప్రశ్నిస్తూ ఉంది. తక్షణం అక్రమ మద్యం బెల్ట్ షాపులు తొలగించాలని చెప్పేసి అని డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా స్వచ్ఛమైన తాటికల్లు అమ్ముకోవడం కోసం వెసులుబాటు కల్పించాలి. గీత కార్మిక కుటుంబాలని అన్ని విధాలా ఆదుకోవాలి. తాటి చెట్ల పడి పడి పిట్టల్లా పడి చనిపోతూ ఉంటే తెలంగాణ గవర్నమెంటు పది లక్షల రూపాయలు ఎక్స్రే చేస్తూ ఉంది. చనిపోయిన వాడికి ఇరవై వేల రూపాయలు మట్టి ఖర్చులకు ఇస్తున్నారు. ఆంధ్ర గవర్నమెంటు ఒక్క రూపాయి ఇవ్వకుండా మీ సావు మీరు సావుండని కల్లుగీత కుటుంబాలను గాలికి వదిలేసింది. ఎన్నికలు అయిపోయాయి, గీత కార్మికులతో పని లేదు అనుకుని గీత వృత్తిని కాపాడట్లేదు. మారుతున్న పరిస్థితికి అనుగుణంగా గీత వృత్తిని ఆధునీకరించట్లేదు. పోరాడు సాధించుకున్న టాడీ కార్పొరేషన్ కూడా ఈ రోజున ఈ ప్రభుత్వం మోతేసింది. తెలంగాణ గవర్నమెంటు నేరా పరిశ్రమల్ని ప్రోత్సహించి అన్ని విధాలా ఆదుకుంటూ ఉంది. మన బడ్జెట్లో ఇరవై ఐదు కోట్ల రూపాయలు నేరా పరిశ్రమ కేటాయించారు. ఈ ప్రభుత్వం సమీక్షలు చేస్తూ ఉంది, ఆలోచించడం, చూస్తున్నాం, పర్యటనలు చేస్తున్నామని కాలం గడిపి రావడమే తప్ప సీజన్ అయిపోతున్నా గీత కార్మికులు ఏ విధంగానూ ఆదుకోవడం లేదు. ఈ విధంగానే వ్యవహరిస్తూ ఉంటే రేపు పదిహేనో తారీఖున రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లా కలెక్టరేట్ల దగ్గర ఆందోళన చేపడతాము. తర్వాత ఇరవయో తారీఖున రాష్ట్ర వ్యాప్తంగా ఎక్సైజ్ మంత్రి, ఎక్సైజ్ కమిషనర్ కలిసి పెద్ద ఎత్తున ఆందోళన చేయాలని చెప్పేసి ఆంధ్రప్రదేశ్ కల్లుగీత సంఘం నిర్ణయించింది. అందువల్ల తక్షణం బెల్ట్ షాపులు మూయించాలని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. నీ మీద దాడి కూడా చెప్తాను, నేను చెప్పలేదు.
ఓకే.
ఆంధ్రప్రదేశ్ కల్లుగీత కార్మిక సంఘం ఉపాధ్యక్షులు బొక్కా చంటి. ఇవాళ కూటమి ప్రభుత్వం వచ్చి పది నెలలు దాటుతూ ఉంది. కల్లుగీత కార్మికుల్ని ఉపాధి చూపించే విధంగా కానీ, వాళ్ళకి ఆర్థిక సహాయం కానీ ఎటువంటిది చేయకుండా గాలికి వదిలేశారు. లక్షలాది మంది కల్లుగీత వృత్తి మీద ఆధారపడి ఉన్నారండి ఈ రోజుని రాష్ట్రంలో. అయితే బెల్ట్ షాపులు పుట్టగొడుగుల్లాగా పుట్టుకొచ్చి రాష్ట్రం మీద డెబ్బై వేలు పైగా ఇవాళ బెల్ట్ షాపులు వెలిసిపోయాయి. పైగా మా నాయకులు వెళ్ళి మేము అడిగితే మీకు సంబంధం ఉంది ఏంటి అని చెప్పేసి అని దాడులు కూడా చేస్తూ ఉన్నారు మా మీద. అమృత వైన్స్ అని చెప్పి నరసా సీతారాంపురాన్ని వాళ్ళు టైంని మించి పరిమితి ఉన్న టైం కాకుండా పది గంటలు కాకుండా పన్నెండు గంటల వరకు అమ్ముతుంటే అటు వెళ్తా నేను అడిగితే నా మీద కూడా దాడులు చేశారు. నా సెల్ల లాక్కుని దాడి చేశారు నా మీద. దాన్ని కూడా ఎక్సైజ్ ఎక్సైజ్ ప్రభుత్వం మరి కళ్ళు మూసుకుని ఎందుకు ఊగుపడుతున్నారు అన్నది మాకు పూర్తిగా అర్థం కావట్లేదు. అదేవిధంగా తక్షణమే బెల్ట్ షాపులు రద్దు చేయకపోతే కనుక వచ్చే నెల పదిహేను కల్లా మేము రాష్ట్ర వ్యాప్తంగా ధర్నా పెట్టి సీఎం గారి దృష్టికి తీసుకెళ్దామని చెప్పేసి అని ఆలోచనలో ఉన్నాం. ఎక్సైజ్ మినిస్టర్ గారి దగ్గరకు కూడా వెళ్ళి మేము పర్మిషన్ తీసుకుని ఇవన్నీ కూడా రద్దు చేయకపోతే మేము తక్షణమే హెచ్చరిస్తూ ఉన్నాం. దీన్ని పరిగణలో తీసుకుని ఇప్పటికైనా కల్లుగీత కార్మికులకి ఉపాధి కలిగేలాగా, ఉపాధిని పెంచే విధంగా చేయాలని చెప్పేసి అని ఆంధ్రప్రదేశ్ కల్లుగీత కార్మిక సంఘం కోరుకుంటా ఉంది.